Hello people, welcome back to another mini vlog. ఇవాళ నుంచి షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో. పొద్దు పొద్దున్నే పుదీనా దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. దీంట్లో అయితే ఫస్ట్ నేను ఒక కొమ్మ ఒక్కటే గుచ్చాను. అది వర్షాలకి మంచిగా స్ప్రెడ్ అయిపోయి చాలానే వచ్చింది. ఇంకా ఇప్పుడు పడుతున్న వర్షాలకు వచ్చేసి ఫస్ట్ వచ్చి నాకంతా కింద కిందనే పాసిపోతుంది, కొత్త ఎగురు అయితే అసలు రావట్లేదు. అందుకని చెప్పేసి ఇలాగా కట్ చేసేసాను పైన ఉండే వాటన్నిటికీ. చూడండి, వర్షాలకి మొత్తం మట్టికి మట్టిగా అయిపోయింది. ఇంకా ఈ పుదీనా మొత్తం తీసుకొని వచ్చి ఇట్లాగా బకెట్లో వేసి ఫ్రెష్గా కడిగేసాను అనమాట. ఇంకా కడిగేసి ఆకులు ఆకులు మొత్తం కట్ చేశాను. ఇంకా ఆ కొమ్మలు ఉంటాయి కదా, కొంచెం ముదిరిపోయిన కొమ్మలు, అవి తీసుకొని వచ్చేసి పైన కొన్ని మిరప చెట్లు, చామంతి చెట్లు అయితే నాటున్నాము కొన్ని పాట్స్లలో. వాటిలో కుచ్చడానికి అయితే పైకి వచ్చినాము. సో అలాగే మీకు కూడా మా మిరప చెట్లు చూపిస్తా వచ్చేసేయండి. ఇంకా ఇలాగ మిరప చెట్లకి అయితే పూత వచ్చేసి చిన్న చిన్న మిరప పిందులు అయితే కాసున్నాయి. ఇంకా నేనైతే ఆ మిరప చెట్లల్లో, ఆ బంతి చెట్ల, చామంతి చెట్లల్లో ఇలాగ కొమ్మలను అయితే కుచ్చిపెట్టేశాను. ఇవి కొత్తిమీర కానీ పుదీనా కానీ 10 రూపాయలకే ఎక్కువ ఇస్తారంటే తక్కువ కాస్ట్కే ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది కదా. కానీ మనం ఇలాంటివే నాటుతామన్నమాట. ఇలాంటివి అయితే మంచిగా గ్రో అవుతాయి, చాలా మంచిగా ఉంటుంది చూడ్డానికి. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ పుదీనా కొత్తిమీర అయితే వేస్తాను. కొత్తిమీర కోసం కానీ ధనియాలు వేసాను, కాకపోతే అవి అయితే రాలేదు, ఫెయిల్ అయిపోయినాయి. ఇంకా పుదీనా వచ్చిందని చెప్పేసి మళ్ళీ తీసుకొని వచ్చి ఇట్లాగా కుంపట్లో అయితే నాటేసుకుంటున్నాను. స్మెల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుందండి పుదీనా స్మెల్. ఇంకా ఇలాగ నాటానో లేనో తర్వాత లేసేసి ఇట్లాగా చుట్టూ చూస్తే గ్రీనరీ భలే ఉంది, పచ్చ పచ్చగా ఉంది. అదిగాక వర్షాలు పడినప్పుడు గ్రీనరీ ఇంకా రెట్టింపు అవుతుంది కదా. సో చూసేసేయండి మీరు కూడా నాతోటి ఈ గ్రీనరీని ఎంత బాగుందో. చుట్టూ అయితే చాలా బాగుంది చూడడానికి. ఇంకా ఫైనల్గా నా పుదీనా అయితే ఇదనమాట. ఈ గిన్నె నిండా వచ్చేసి నా పుదీనా అయిపోయింది. ఈ రోజు మినీ వ్లాగ్ అయితే ఇది. మీకు నా వీడియోస్ నచ్చితే ఒక like and subscribe. Okay, bye.